టేస్ట్లో గుడ్, సిటీలో స్ట్రీట్ ఫుడ్, నగర వాసులను ఉవ్విళ్లూరిస్తున్న వీధి తినుబండారాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈ రోజు మార్గంలో మనం డిస్కస్ చేయబోతున్న subject is about I V F. I V F గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇంకా బోలెడన్ని డౌట్లు అట్లా నడుస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవాళ కూడా IVF గురించి కాస్త డీటెయిల్గా మాట్లాడదాం. అండ్ ferty9 hospitals నుంచి డాక్టర్ sumavarsha గారు లైవ్లో మనతో జాయిన్ అవుతున్నారు. హలో మేడం, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో అండి, నమస్తే, బాగున్నాను.
సో IVF రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కైనా లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా or else pregnancy related issues మీకు ఏమైనా ఉంటే డెఫినెట్లీ సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి కాల్ చేయొచ్చు అండ్ లైవ్లో డాక్టర్ గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్కి సంబంధించిన సొల్యూషన్ తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ఇది లైవ్ షో కాబట్టి మీరు కాల్ చేసిన తర్వాత క్వశ్చన్ అంటే మీ మాట మాకు వినపడడానికి, మా మాట మీకు కన్వే అవ్వడానికి మధ్యలో ఒక చిన్న లాగ్ అనేది ఉంటుంది. So kindly cooperate and phone చేసినప్పుడు టీవీ స్క్రీన్ని చూస్తూ మీ వాయిస్ మీరు టీవీలోంచి వినాలి అనుకునేటట్టు కాకుండా చక్కగా క్వశ్చన్ మీద కాన్సన్ట్రేట్ చేసి మేడంతో మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు మీకు ఆ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ దొరికే అవకాశం లభిస్తుంది అనమాట. సో ముందుగా ఈరోజు IVF గురించి మాట్లాడుతున్నాం కాబట్టి to start with madam, I V F procedure ఎలా చేస్తారు అన్నది మీరు డౌన్ the line explain చేస్తారు. బట్ దానికంటే ముందు IVF బేబీస్ హెల్దీ బేబీస్ అయినా నార్మల్ బేబీస్ అయినా అసలు IVF కి వెళ్ళొచ్చా అనే దాంతో స్టార్ట్ చేద్దాం మనం.
యా, సో ఇది చాలా కామన్ డౌట్ అండి. IVF చేస్తే నార్మల్గానే బేబీస్ పుడతారా? ఎగ్స్ అండ్ స్పర్మ్స్ని మీరు ల్యాబ్లో డీల్ చేస్తున్నారు కాబట్టి అలా చేయడం వల్ల బేబీకి అవయవ లోపాలు ఏమన్నా వస్తాయా, ఐక్యూ తక్కువగా ఉంటుందా, చిన్నగా పుడతారా, ఇలా చాలా డౌట్స్ అనేవి అరైజ్ అవుతూ ఉంటాయండి. But I V F babies are as healthy as babies conceived naturally అనమాట. సో న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తే ఎంత పర్సంటేజ్ ఆఫ్ అబ్నార్మాలిటీస్ ఉండడానికి అవకాశం ఉంటుందో, సో ఏ ప్రెగ్నెన్సీలో అయినా కూడా ఒక one to two percent chance of having anomalous baby ఎప్పటికైనా ఉంటుంది. The same percentage is applies even for I V F babies అనమాట. సో IVF చేస్తున్నాం కాబట్టి, మనము ఆర్టిఫిషియల్గా ఎంబ్రియోస్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి దానివల్ల మనకి అవయవ లోపాలు వచ్చే రిస్క్ అయితే డెఫినెట్లీ ఇంక్రీజ్ అవ్వదు. ఆఫ్ కోర్స్ IVF ప్రెగ్నెన్సీస్ కొంచెం ప్రెషస్ ప్రెగ్నెన్సీస్, కొంచెం ఎల్డర్లీ మదర్స్ అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి ఏజ్ రిలేటెడ్ జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావడానికి రిస్క్ ఉంటుంది. బట్ అది న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఉంటుంది కాబట్టి IVF వల్ల వాళ్ళకి రిస్క్ పెరిగింది అని అయితే డెఫినెట్లీ లేదు.
చాలాసార్లు మనం ఈ షోలో మాట్లాడుకున్నాం కదా మేడం, IVF process అనేది చాలా one of the safest and most successful processes అని మనం మాట్లాడుకున్నాం కదా. అంత ఇది ఉన్నప్పుడు IVF ట్రీట్మెంట్స్ ఎందుకండి అంత ఎక్స్పెన్సివ్, ఖర్చు ఎందుకు అంత ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది? అంటే కొంత కొంతమంది మేము భరించలేము ఈ కాస్ట్ అని కూడా వెనకడుగునే సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కదా.
యా యా డెఫినెట్లీ అండి. సో ఇప్పుడు IVF అనే ట్రీట్మెంట్లో మనము ఎగ్స్ బయటకు తీసి స్పర్మ్తో కలిపి ఎంబ్రియోన్ ఫామ్ చేసి మళ్ళీ గర్భసంచిలో పెడతాం. సో ఆ ఎగ్స్ అండ్ స్పర్మ్స్ మనకి ల్యాబ్లో మెయింటైన్ చేయాలి. అండ్ లోపల గర్భసంచిలో ఎట్లాగైతే ఎన్వైరన్మెంట్ ఉంటుందో అదే ఎన్వైరన్మెంట్ మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. And as I said, embryos అనేవి సేఫ్గా ఉండాలి. అంటే మనకి బాగా టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినా లేదా గ్యాసెస్ అనేవి కరెక్ట్గా మెయింటైన్ చేయకపోయినా ఎంబ్రియో క్వాలిటీ అనేది డెఫినెట్లీ మనకు తగ్గుతుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీస్ రాకపోవడానికి కూడా ఒక్కొక్కసారి అవకాశం ఉంటుంది. So the cost is mainly because of the injections that we use. So eggs పెరగడానికి రఫ్లీ ఒక టెన్ డేస్ ఇంజెక్షన్స్ డైలీ ఇస్తాం. మంచి క్వాలిటీ ఇంజెక్షన్స్ ఇవ్వాలి so that we get good quality eggs. Egg quality of course ఆ లేడీ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది, ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎగ్ క్వాలిటీ అనేది వాళ్ళ హ్యాబిట్స్ని బట్టి, లైఫ్ స్టైల్ని బట్టి మారుతుంది. బట్ మనం ఇచ్చే ఇంజెక్షన్స్ కూడా డెఫినెట్లీ ప్లే అ రోల్ అనమాట. సో మంచి క్వాలిటీ ఇంజెక్షన్స్ ఇచ్చి ల్యాబ్ని ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అంటే మినిమం కాస్టింగ్ అయితే పడుతుందండి. More than everything, safety is most important. So మనం సేఫ్టీ కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి డెఫినెట్లీ కాస్టింగ్ అనేది ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ ఇప్పుడు అంత ఎక్స్పెన్సివ్గా కా లేదండి. అంటే అందుబాటులో ఉండదు అన్నంత ఎక్స్పెన్సివ్ అయితే డెఫినెట్లీ కాదు. We are very reasonable actually. And injections మనకి ఇప్పుడు ఈజీగా ఇండియాలో అవైలబుల్ ఉండడం వల్ల, కన్జ్యూమబుల్స్ మనకి ఇండియాలో ఇప్పుడు ప్రిపేర్ చేయడం వల్ల మనకి డెఫినెట్లీ కాస్ట్ అయితే తగ్గింది. జనరలైజ్ చేసి ఇంత కాస్ట్ అని నేను చెప్పలేను, because it varies from couple to couple. So ఒకసారి కన్సల్ట్ అవుతే కాస్ట్ తెలుసుకోవడంలో నష్టం లేదు. కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అని ముందే ఊహించుకొని రాకపోవడం అనేది తప్పు.
డెఫినెట్లీ అండి. అంటే ఇప్పుడు మనం IVF ప్రెగ్నెన్సీకి న్యాచురల్ ప్రెగ్నెన్సీకి డీప్గా ఆలోచిస్తే చాలా డిఫరెన్స్ ఉందా, అమ్మో ఇంత వేరియేషన్ ఉంది కాబట్టి సేఫ్ అని ఒక డౌట్ వస్తుంది. కానీ బట్ అదర్వైజ్ ఆ ప్రెగ్నెన్సీ అన్నా ఈ ప్రెగ్నెన్సీ అన్నా ఎలా చూస్తారు దీన్ని? డిఫరెన్స్ ఉంది ఉంది అన్నట్టుగా చెప్తారా, లేకపోతే ఇది ఆల్సో కొంచెం రూట్ తప్పకెళ్ళి పక్కకెళ్ళి తిరిగి మళ్ళీ it's the original procedure అని అంటారా? ఎలా చూస్తారు దీన్ని?
Yeah, so definitely I V F pregnancy is not the same as a natural pregnancy for the simple reason that ఎంబ్రియోని మనం బయట రెడీ చేసి పెడతాం కాబట్టి mother's body may not be completely ready అనమాట. అంటే ఇప్పుడు మదర్స్ బాడీలో మామూలుగా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి మనకి కొన్ని హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అండ్ ఫర్టిలైజేషన్ అయ్యి ఇంప్లాంటేషన్ అంటే బేబీ అతుక్కునే టైంకి ఇంకొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అండ్ ఈ హార్మోన్స్ అనేవి మదర్ ఎగ్ అంటే ఓవరీ నుంచి వాళ్ళ బేబీ పెరిగే కొద్దీ మాయ రెడీ అయ్యి మాయ నుంచి హార్మోన్స్ వచ్చే వరకు కూడా ఓవరీ నుంచి హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. బట్ IVF చేసినప్పుడు ఎంబ్రియోని మనం డైరెక్ట్గా తయారు చేసి గర్భసంచిలో పెడతాం. సో ఓవరీ నుంచి అన్ని హార్మోన్స్ అనేవి విడుదల అవ్వవు కాబట్టి వాటిని మనం సప్లిమెంట్ చేయాలి. సో బయట నుంచి పెట్టినప్పుడు డెఫినెట్లీ దానికి ఎక్కువ సపోర్ట్ అనేది అందించాలి. This is only up to ten weeks అనమాట. పదో వారం తర్వాత మాయ తయారైన దగ్గర నుంచి వాళ్ళకి అంత హార్మోనల్ సపోర్ట్ మళ్ళీ అవసరం ఉండదు. So first three months definitely కొంచెం ఎక్కువ మెడికేషన్ అయితే కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది అండ్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అండ్ కొంచెం ఎక్కువ ఫ్రీక్వెంట్ విజిట్స్ అనేవి సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే యూజువలీ ఐవీఎఫ్కి వచ్చేపాటికి వాళ్ళకి చాలా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కాంప్లికేషన్స్తో ఉంటారు, లేదా ఏజ్ ఎక్కువ ఉంటుంది. సో మోర్ ఫ్రీక్వెంట్ విజిట్స్ అనేవి ఆబ్వియస్లీ వీళ్ళకి అవసరం పడతాయి.
అంటే టెన్ వీక్స్ వరకు ఎక్స్టర్నల్గా మనం సపోర్ట్ చేస్తే లేటర్ ఆన్ అప్పటి నుంచి it is like regular pregnancy కిందే ఉంటుందా అండి?
యా, ఆల్మోస్ట్ అప్పటి నుంచి it's more or less the same, but as you as I already said కొంచెం ఎక్కువ విజిట్స్ అనేవి యూజువలీ చెప్ యూజువలీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ అన్న కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్తాం. రెగ్యులర్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు one month once up to almost eighth month చెప్తాం, ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ వన్స్ చెప్తాం. బట్ IVF ప్రెగ్నెన్సీలో ఫిఫ్టీన్ డేస్ వన్స్ మానిటర్ చేస్తూనే ఉంటాం. Because pregnancy రాకపోవడానికి వాళ్ళకి వేరియస్ రీజన్స్ ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉంటుంది, బీపీ వచ్చే అవకాశం ఉంటుంది, షుగర్ వచ్చే అవకాశం, అంటే వాళ్ళ ఏజ్ వైజ్ రిలేటెడ్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మానిటర్ అయితే ఖచ్చితంగా చేస్తాం.
సో ఐవీఎఫ్లో కనుక ఒకవేళ ట్విన్స్ పుడితే ఒక రకంగా కపుల్కి చాలా సంతోషం. బట్ then twins పుడితే ఆ పిల్లలిద్దరికీ ఏమైనా హెల్త్ ఇష్యూస్ డెవలప్ అయ్యే స్కోప్ ఉంటుందంటారా?
Yeah, so twin pregnancy whether I V F or natural always కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుందండి. Mainly because pregnancy itself is high risk, అంటే అబార్షన్ ఛాన్స్ ఎక్కువ, అర్లీగా లేబర్లోకి వెళ్ళి డెలివరీ అవ్వడం ఛాన్సెస్ ఎక్కువ. అంటే బేబీ పొజిషన్ కూడా ఒక ఒక బేబీ ఎదురుకాళ్ళతో ఉంటారు, ఒక బేబీ తల కిందకు ఉంటుంది. సో అలా అండ్ వాళ్ళకి బీపీ రావడానికి కానీ షుగర్ రావడానికి కానీ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా వేరియస్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ యూజువలీ అంటే కొంచెం ఎర్లీ డెలివరీ అవడం వల్ల కొంచెం చిన్నగా పుడతారు అండ్ ఎన్ఐసియు అడ్మిషన్కి ఛాన్సెస్ కొంచెం పెరుగుతాయి. But I have seen so many I V F babies being born healthy at thirty five thirty six weeks and doing well also. So both ways చూడొచ్చు. In a way it is definitely a high risk pregnancy, but proper monitoring చేసుకోవచ్చు and hopefully we get two healthy babies.
Wonderful. So అయితే మేడం, ఇప్పుడు IVF ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
Yeah, so this is another very common question అండి. IVF చేశాక మాకు ఏదో ప్రాబ్లమ్స్ అయిపోయినాయి, నీరస పడిపోయాము, లేకపోతే ఒళ్ళంతా పాడైపోయింది ఇట్లా అంటూ ఉంటారు. బట్ టెక్నికలీ మేము ఇచ్చే ఏ మెడికేషన్ కూడా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, because they're very specific drugs అనమాట. సో ఓవరీస్ పైన పనిచేస్తే ఎగ్స్ పెరగడానికి, ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయడానికి మెడిసిన్స్ ఇస్తాము. అండ్ అవన్నీ కూడా ఆ పర్టికులర్ అంటే they have a certain time period to work అనమాట. అంటే ఇప్పుడు హార్మోనల్ ఇంజెక్షన్స్ ఆ వన్ డేనే పనిచేస్తాయి, ఆ తర్వాత వాటి ఎఫెక్టే ఉండదన్నమాట. సో దా IVF చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే డెఫినెట్లీ రావు వాళ్ళకి. యాజ్ సచ్ వాళ్ళ ఏజ్ రిలేటెడ్ రిస్క్ ఏదన్నా ఉంటే తప్ప actually because of I V F health issues develop అవడానికి అయితే స్కోప్ లేదు.
హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని అంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఎన్ని వీక్స్ వరకు వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది ఒకవేళ?
అసలు అవసరం లేదండి. Bed rest is not at all recommended and it is more harmful actually. So ఇది అది ఎక్కువ హాని కలిగిస్తుంది అన్న విషయం చాలామందికి తెలియదు కాబట్టి మేము వద్దన్నా కూడా బెడ్ రెస్ట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. But I make it a point to tell them that it is more dangerous for you because as I said ten weeks వరకు మేము ఎక్కువ హార్మోనల్ పిల్స్ ఇస్తాము to support the pregnancy. And estrogens అనే హార్మోన్ మెడికేషన్స్ తీసుకున్నప్పుడు there is very there is increase risk of thromboembolism, అంటే బాడీలో రక్తం గడ్డగట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. As such pregnancy itself increase risk ఉంటుంది, ప్లస్ మేము హార్మోన్స్ ఇస్తున్నాము, దానిపైన బెడ్ రెస్ట్ ఉంటే అంటే మొబిలిటీ లేకపోతే ఇంకా మనకి బ్లడ్ అనేది ఆగిపోవడానికి కానీ రక్తం గడ్డగట్టడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. So bed rest is not at all recommended. In in fact it is it is more harmful to the patient. So I make it a point ఇది చెప్పడానికి so that they don't be in bed rest. కొన్ని కొన్ని సందర్భాల్లో మేమే చెప్తాము మీరు మీకు బెడ్ రెస్ట్ అవసరం అని, అంటే ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయింది, మాయ కిందకుంది, కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు మేమే చెప్తాము. మేము చెప్తే తప్ప దాంతో అవసరం లేదు.
Ovarian hyper stimulation syndrome O H S S, ఈ యొక్క కాంప్లికేషన్ అనేది చాలా very common side effect of I V F అని విన్నాం. అది కరెక్టేనా? అసలు what does that stand for అండి?
యా, సో మీరు చెప్పిన దాంట్లో సైడ్ ఎఫెక్ట్ తప్ప మిగతాది ఏది కరెక్ట్ కాదండి. It is the most uncommon complication, mainly because now we have protocols which can completely avoid O H S S. So we are using drugs and medications in a manner that we run O H S S free clinics. So definitely it is an మనము మెడికల్ మెడిసిన్స్ ద్వారా ఇండ్యూస్ అయిన కాంప్లికేషన్ అది, వేర్ ఎక్కువ ఎగ్స్ పెరిగి ఒకసారి అన్ని రప్చర్ అయినప్పుడు మనకి బాడీ రియాక్షన్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది to the medication that we give. And ఎక్కడికక్కడ నీరు చేరుకొని ఆయాసం వచ్చేసి పొట్ట ఉబ్బరం వచ్చేసి ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చి sometimes it is even life threatening. So అంత పెద్ద కాంప్లికేషన్ డెఫినెట్లీ మేము ట్యాకిల్ చేసే విధానం ఉంటుంది and we see to that it does not arise at all in the first place. So మెడికేషన్స్లో చాలా మార్పు అనేది వచ్చిందండి. ఇంతకుముందు కొన్ని కొన్ని మెడికేషన్స్ లేనప్పుడు it used to occur, but in my experience almost of ten years I just seen one patient or maybe two with mild O H S S. So mild uh, mild O H S S is easily uh, dealable. Severe O H S S వచ్చింది నేను ఇప్పటివరకు అయితే చూడలేదు.
వండర్ఫుల్. సో అయితే మేడం, ఇప్పుడు బెడ్ రెస్ట్ తీసుకోక్కర్లేదని అంటున్నారు, డెఫినెట్లీ హై రిస్క్ ఉంటుంది, కానీ అంటే you have to see it in both cases అని చెప్పారు ఇందాక. హై రిస్క్ ఉన్నా సరే డెలివరీ హ్యాపీగా ఉండి పిల్లలు హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ కూడా మీరు చూసారు అని చెప్తున్నారు. అంటే దీన్ని మనం ఎలా చూస్తాం? హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచిగా జరుగుతుందా, హండ్రెడ్ పర్సెంట్ ఇది సేఫేనా అనడానికి లేదు, చాలా తక్కువ కేసెస్ ఆఫ్ కాంప్లికేషన్స్ ఉన్నాయని అంటున్నారు, which happens also in normal pregnancy అని కూడా చెప్తున్నారు.
యాహ్!
అంటే బేసికల్గా ఒక డాక్టర్ మీద ట్రస్ట్తో రావాల్సిందే పేషెంట్.
యాహ్! సో, అంటే it's not అంటే కాంప్లికేషన్ ఛాన్సెస్ తక్కువండి. బట్ యాంటిసిపేషన్ ఉండాలి. అంటే పేషెంట్‌ని మేము ఫిఫ్టీన్ డేస్ వన్స్ చూస్తేనే ఏదన్నా కాంప్లికేషన్ ఉంటే ఎర్లీగా దాన్ని పికప్ చేసి దాన్ని హ్యాండిల్ చేయగలం. సో, ఆహ్, ఏ ఏ ప్రాబ్లము ఉండదు, మీరు నార్మల్‌గా కన్సీవ్ అయిన వాళ్ళలానే రండి అంటే వాళ్ళు వన్ మంత్‌కి ఒకసారి వస్తే we we may not pick up things early. So, that is the main intention. అంటే ఏదన్నా కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంది అన్నప్పుడు we should do our best to diagnose it at the earliest so that it is treated at the earliest and it does not cause much harm. So, దాని ఆ ఒక్క ఇంటెన్షన్‌తోనే కొంచెం ఎక్కువ సార్లు రమ్మని చెప్తాం. అంటే హై రిస్క్ అంటే డెఫినెట్‌లీ ఏదో అయిపోతది అని కాదు. సో, మనకు సర్టెన్ ఆహ్, క్లూస్ ముందే మనం కనిపెట్టగలిగితే we can prevent complications కాబట్టి ఎక్కువ సర్వేలెన్స్ అనేది అవసరం అంతే.
సో మనకి నార్మల్ డెలివరీ అయ్యే స్కోప్ ఉంటుందా అండి even in IVF?
Yes, hundred percent ఉంటుందండి. చాలామంది నా పేషెంట్స్ నార్మల్‌గానే డెలివరీ అయ్యి బేబీస్‌తో మా దగ్గరకొచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో, యాస్ సచ్ IVF చేయడం వల్ల సిజేరియన్ కంపల్సరీ చేయాలని అయితే లేదు. ఆహ్, unless they have some other indication. అంటే ఇప్పుడు ప్రీవియస్ సిజేరియన్ are previous అంటే ఈ ఈ ప్రెగ్నెన్సీలో ఏదన్నా మాయ కిందకు ఉండడమో, లేకపోతే ఏదన్నా ఆబ్స్టెట్రిక్ ఇండికేషన్ ఉంటే తప్ప. అంటే అది న్యాచురల్ ప్రెగ్నెన్సీలో అయినా కూడా it is the same అనమాట. IVF చేశారు, మీకు సిజేరియన్ చేయాలి అనేది మాత్రం కరెక్ట్ కాదు, అవసరం కూడా లేదు. ఆహ్, అన్నీ బాగుండి నార్మల్ డెలివరీకి అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా నార్మల్ ట్రై చేయొచ్చు.
సో ఇప్పుడు రెగ్యులర్ ప్రెగ్నెన్సీలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని కానీ, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మిస్క్యారేజ్ అయిందని కానీ, అలాంటి స్కోపే అలాంటి ప్రాబబిలిటీ IVF లో కూడా మనం చూస్తామా? లేదా IVF చేయించుకుంటే ఎక్టోపిక్ are మిస్క్యారేజెస్కి ఎక్కువ స్కోప్ ఉంది అన్న ఒక భయం ఉంటుంది, అది తప్ప ఎలా చూస్తారు దీన్ని?
Yeah! So, ectopic I ah, there's no difference అండి. ఎక్టోపిక్ నార్మల్లీ కన్సీవ్ అయినా కూడా I IVF చేసినా కూడా ఎక్కువ రిస్క్ ఉందని మనం చెప్పలేం. అన్ అన్‌లెస్ అంటే if it is done correctly. అంటే ఇప్పుడు ఎక్కువ ఎంబ్రియోస్ పెట్టేశారు, ఎక్కువ మీడియా యూజ్ చేశారు అంటే అవన్నీ చేస్తే యెస్, ఎక్టోపిక్ ఛాన్సెస్ పెరుగుతాయి. బట్ మినిమమ్ జాగ్రత్తలు అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాము. అండ్ జాగ్రత్తలు తీసుకొని చేస్తే న్యాచురల్ ప్రెగ్నెన్సీతో పోలిస్తే IVF కి ఎక్కువ ఛాన్స్ అయితే ఉండదు. మిస్క్యారేజ్ రేట్స్ కొంచెం హయ్యర్ ఉండొచ్చు IVF ప్రెగ్నెన్సీలో. Mainly that is also again age related, because మనం IVF చేసే పాపులేషన్ ఎక్కువ కొంచెం అడ్వాన్స్డ్ ఏజ్లో ఉంటారు కాబట్టి. అండ్ రెండోది twin pregnancy chances are slightly higher in I V F pregnancy. So ట్విన్లోనే miscarriage rate slightly higher ఉంటుంది. అండ్ వాళ్ళకి ఆల్రెడీ మెడికల్ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటే definitely again miscarriage rates increase. So I wouldn't say ectopic, but yes, miscarriage slightly higher చూస్తాం ఐవీఎఫ్లో.
సో బేసికల్గా అండి, నార్మల్ ప్రెగ్నెన్సీతో పోల్చుకుంటే IVF ప్రెగ్నెన్సీలో ఎమోషనల్ స్ట్రెస్ ఆఫ్ the కాబోతున్న మదర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. Because బయట నుంచి ఇస్తున్న మెడికేషన్ వల్ల కావచ్చు, ఆ హార్మోన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందా, ఇది కన్ఫర్మ్ అవుతుందా అన్న ఒక స్ట్రెస్ కావచ్చు, లేదా ఒకసారి ఒక సైకిల్ మేము అండర్గో అయ్యాము, మాకు ప్రెగ్నెన్సీ రాలేదు, తిరిగి మళ్ళీ మేము ఎఫర్ట్ చేయాలి. So more and more of emotional stress ఉంటుంది అన్నారు. సో మీరు ఒక డాక్టర్గా ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు how do you handle them and how do you counsel them అండి?
సో it's కొంచెం కాదు, చాలా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది ఎస్పెషల్లీ IVF పేషెంట్స్లో. Because వాళ్ళకి ఆ ప్రెగ్నెన్సీ చాలా కష్టపడితే వస్తుంది అండ్ అది డెలివరీ అయ్యే వరకు అదేదో ఒక బాంబు పట్టుకొని ఉన్నట్టు ఉంటుంది వాళ్ళకి. It is very stressful to them. అంటే every step is a hurdle అనిపిస్తుంది. అంటే ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అన్నంత వరకు, ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నప్పుడు హమ్మయ్య వచ్చింది అనుకునే లోపల ఓకే నెక్స్ట్ ఏంటి, ఇది నిలబడుతుందా అన్న టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో డెఫినెట్లీ మెంటలీ ప్రిపేర్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి. Because counselling చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. IVF ప్రాసెస్లోనే కౌన్సిలింగ్ అనేది చాలా చేయాలి. And even after the process, during pregnancy కూడా they require lot of emotional support. So we actually have psychological counselors available with us in all our clinics and they really take care of the patients very well. So emotional support ఇవ్వడం దగ్గర నుంచి వాళ్ళ క్వెరీస్ ఏ టైంలో పడితే ఆ టైంలో వాళ్ళు ఆన్సర్ చేయడం కానీ వాళ్ళకి చాలా సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటారు. సో అలా డెడికేటెడ్ ఒక పర్సన్ని పెట్టుకోవడం అనేది IVF సెంటర్స్కి చాలా important because it is a lot of emotional stress when compared to a natural pregnancy. Hundred percent ఎక్కువ ఉంటుంది వాళ్ళకి stress. So we have dedicated counselors, but of course as a doctor we also keep motivating them, we also keep giving them some positive energy and already conceive అయ్యి డెలివర్ అయిన వాళ్ళతోటి వాళ్ళని మాట్లాడిస్తూ ఉంటాము so that they get some motivation from them also. So ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటాం.
సో IVF ప్రాసెస్లో అండి, ఎగ్ రిట్రైవ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో అది కొంచెం పెయిన్ఫుల్ అని విన్నాను, అది కరెక్టేనా?
Yeah, so egg retrieval obviously మేము నీడిల్ వేసి ఓవరీ నుంచి ఎగ్స్ తీస్తాం కాబట్టి it will be painful, but we give anaesthesia అండి. సో అనస్థీసియాలో పేషెంట్కి అసలు ఏమీ తెలీదు. వాళ్ళకి మొత్తం ప్రాసెస్ అనేది it hardly takes ten to fifteen minutes and short general anaesthesia ఇస్తాము. They are completely anesthetized for almost one hour, one and half hour కాబట్టి పెయిన్ అసలు వాళ్ళకి తెలియనివ్వము. Of course after the procedure కొంచెం డిస్కంఫర్ట్ అయితే ఉంటుంది, but we give sufficient analgesics to tackle the pain. So pain గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు.
సో ఆ ఎగ్ రిట్రైవ్ చేసే ప్రాసెస్లో బ్లీడింగ్ అవుతుంది, సైడ్ ఉన్న ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఇట్లా అంతా కొంచెం రాంగ్ కన్సెప్షన్లో ఉన్నారు. అది అట్లా జరగడానికి అసలు ఆస్కారం ఉంటుందా, లేకపోతే అది కేవలం భయమే అంటారా?
Yeah, if it is not done properly, A surgery అయినా కూడా మనము నిర్లక్ష్యంగా చేస్తే there is always a chance that something can happen, but no doctor will do it అండి, because we're all very well trained, we have done many cases, there's lot of experience and skill that goes in. So obviously ఇది దేనికి ఎటువంటి ఇంజరీ లేకుండానే చేస్తాము. అండ్ బ్లీడింగ్ అస్సలు అవ్వదండి. ఊసైట్ రిట్రీవల్కి it's just a needle prick అనమాట. So there is hardly any bleeding, minimal ఒక ఫైవ్ టెన్ ఎంఎల్ కంటే బ్లీడింగ్ అనేది ఉండదు. It's not a major surgery where there is blood loss. It is a very minor procedure, but pain ఉండకూడదు అని అనస్థీసియా ఇవ్వడమే తప్ప, but actually it's a very very simple procedure.
Wonderful. So I V F చేసిన తర్వాత, అంటే IVF జరిగే ప్రాసెస్లో డాక్టర్స్ ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల ఫర్దర్గా ఫ్యూచర్లో వెయిట్ గెయిన్ అవుతారు అన్న ఒక పాయింట్కి ఏం చెప్తారండి మీరు?
యా, సో ఇది కూడా చాలా పెద్ద అపోహ అండి, దట్ మేము IVF చేయించుకున్నాం, ఆ ఇంజెక్షన్స్ వల్ల మాకు వెయిట్ గెయిన్ వచ్చేసింది అని అనుకుంటూ ఉంటారు. But it is not correct, because weight gain అవ్వచ్చు, డెఫినెట్లీ అవ్వచ్చు, but it may be stress related, or it may be binge eating, or it may be unhealthy lifestyle, it may be lack of physical activity. Bed రెస్ట్లో ఉంటే ఆబ్వియస్లీ వెయిట్ గెయిన్ అవుతారు ఎవరైనా. అది బెడ్ రెస్ట్ అనేది అయితే it's very very common actually. So bed రెస్ట్లో ఉండడం అండ్ అన్నీ తినడం, సో ఇలాంటివి obviously it will help, it will cause weight gain. Especially pregnancy వస్తుంది ఆర్ వచ్చింది అన్నప్పుడు ఇంకా బాగా తింటారు, because they feel that they should support the baby and eat extra. So but as such because of I V F there is never weight gain అండి. ప్రెగ్నెన్సీలో పుట్ ఆన్ అవుతారు అండ్ పోస్ట్ డెలివరీ లాక్టేషన్ టైంలో పుట్ ఆన్ అవుతారు, but you you have to handle it and you should reduce back to your normal state అనమాట. Because of I V F it doesn't happen.
So బేసికల్గా అండి, ఐవీఎఫ్లో మనకి quality of egg plays a major role అని అనుకుంటే, పీసీఓడి వల్ల does that problem have an impact on I V F?
Yes అండి, పీసీఓడిలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో మేల్ హార్మోన్ ఆండ్రోజన్స్ అంటాము, అది పీసీఓడి పేషెంట్స్లో ఎక్సెస్ ఉంటుంది. సో ఈ ఎక్సెస్ ఆండ్రోజన్స్ వల్ల ఎగ్స్ సరిగ్గా పెరగకపోవడం, రిలీజ్ అవ్వకపోవడం అనేది చూస్తూ ఉంటాము. సో పీసీఓడిలో అడ్వాంటేజ్ ఉంటుంది, డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది. Advantages we get very very more number of eggs అనమాట. ఎక్కువ ఎగ్స్ ఉన్నప్పుడు ఎక్కువ ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి, we can choose the best embryo and probably success rate improve అవుతుంది. బట్ ఎక్కువ మరీ ఎక్కువ ఎగ్స్ వచ్చినప్పుడు ఎగ్ క్వాలిటీ కూడా మనకి డెఫినెట్లీ ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో టూ మెనీ ఎగ్స్ కూడా, anything in excess is also harmful అనేది it applies here also probably. So P C O S P C O D ఉన్నప్పుడు మంచి క్వాలిటీ ఎగ్స్ రాకపోవడం, మంచి క్వాలిటీ ఎంబ్రియోస్ రాకపోవడం అని ఎన్నో సందర్భాల్లో చూసాము. సో అలాంటప్పుడు వీళ్ళకి వేరియస్ అదర్ మెడికేషన్స్ ఇచ్చి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించి అప్పుడు చేయడానికి మళ్ళీ ట్రై చేస్తాం.
సో అలాంటి సిచ్యువేషన్స్ ఎలా చూస్తారో, ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఇలా ఫామ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా రేర్ కండిషన్స్లో వస్తాయంటారా ఐవీఎఫ్లో?
సో ట్రిప్లెట్ అనేది అసలు రాదండి, because we're not transferring more than two embryos. It is the A R T law ప్రకారం ఇప్పుడు we're allowed to transfer only two. ఇంతకుముందు త్రీ ఫోర్ ఎంబ్రియోస్ పెట్టిన సందర్భాలు ఉన్నాయి, but now we have to follow the law and as per the law we can transfer only two. So two embryos పెడితే మాక్సిమం ట్విన్ వస్తుంది, ట్రిప్లెట్ వచ్చే అవకాశం అయితే ఉండదు. బట్ టూ ఎంబ్రియోస్ పెట్టినా కూడా పది మందిలో మేబీ ఇద్దరికో ముగ్గురుకో ట్విన్స్ వస్తాయి, because రెండు హెల్దీగా ఉండి ఇంప్లాంట్ అవ్వడం అనేది it's only twenty five percent chance.
సో సో బేసికల్గా బాయ్ ఆర్ గర్ల్ అనేది చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, కానీ IVF చేయించుకుంటే తెలిసిపోతుందంట అమ్మాయా అబ్బాయా అన్నది ఒక పాయింట్ ఉంది.
Yeah!
ఆ- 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 దానికి సంబంధించి ఏం చెప్తారు?
సో IVF చేయించుకుంటే అమ్మాయా అబ్బాయో తెలీదండి, because all the embryos look alike అనమాట. అంటే బాయ్ ఎంబ్రియో వేరేలాగా, గర్ల్ ఎంబ్రియో వేరేలాగా కనిపించదు. బట్ ఎంబ్రియో బయాప్సీ చేసి క్రోమోజోమల్ అనాలిసిస్ చేస్తే తెలుసుకోవడానికి అవకాశం ఉంది. So and obviously it's not done in India because we're bound by the P C P N D T Act అనమాట. So by just doing I V F you cannot see, if you cannot know if it is male or female. I V F చేసి ఎంబ్రియో ఏదైతే రెడీ అవుతుందో దాన్ని బయాప్సీ చేసి, అంటే ఒక టూ ఫోర్ ఫైవ్ సెల్స్ తీసి మనం టెస్టింగ్కి పంపిస్తే, వాళ్ళు జెనెటిక్ అనాలిసిస్ చేసి మనకు రిపోర్ట్ ఇస్తే తప్ప we cannot know if it is a male or a female.
నాకు తెలిసి ఈ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళందరూ IVF కి yes we're ready, we're in for I V F అనే వాళ్ళు ఎవరు నాకు అమ్మాయి అయినా పర్లేదు అబ్బాయి అయినా పర్లేదు బేబీ ఉంటే చాలు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
Yeah, so that is more important అండి.
Yeah is more important.
Having a healthy baby is most important.
So looking forward ఇంకా చాలా మంది లైఫ్స్లో ఇలాగే ఒక పాజిటివిటీ నింపాలని కోరుకుంటా. Thank you so much madam. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.